హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు అయితే జార్జెట్ శారీస్ సూపర్ హిట్ ఉన్నాయండి. శారీస్ అయితే కలర్ కాంబినేషన్లు బాగున్నాయి అండ్ సాఫ్ట్ జార్జెట్ అండి, సూపర్ ఉంది. మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, హైలైట్ ఉంది శారీ అయితే. మనకు జార్జెట్ అంటేనే మనకు తెలుస్తుంది అసలు శారీ ఎలా ఉంటుందని. సూపర్ ఉంది. ఇదే కలర్లో మనకు బ్లౌజ్ వస్తుందండి. ఈరోజు కలెక్షన్లో మీకైతే ఫ్రీ బ్లౌజులు ఉంటాయండి. మిస్ చేయకుండా వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అందరూ కామెంట్ అయితే పెట్టండి. కామెంట్స్ పెట్టే వాళ్ళకి మాత్రం చాలా చాలా thanks అండి. అందరూ మంచి రివ్యూస్ ఇస్తున్నారు నా వీడియోస్కి అయితే. మీ అందరికీ చాలా thanks. Comments పెట్టే వాళ్ళకి, లైక్ చేసే వాళ్ళకైతే చాలా thanks అండి. అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను మరింత కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి మన ఛానల్లో. ఈరోజు అయితే ఫ్రీ బ్లౌజులు ఉంటాయండి. ఆఫరు మిస్ చేసుకోవద్దు. మీకు ఏ శారీ నచ్చినా ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది. పేమెంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్కి, ఓకేనా? ఫ్యాబ్రిక్ బాగుంటుంది అండ్ కలర్ కాంబినేషన్లు కూడా చాలా బాగున్నాయండి. రియల్ ఇదే కలరు, ఏ కలర్ అవుతుందో అదే కలర్ వస్తుంది వీడియోలో, ఓకేనా? చాలా బాగుంది. డార్క్ పికాక్ బ్లూ కలర్ అండి, విత్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో వస్తుంది. సూపర్ ఉందండి కలర్ కాంబినేషను. ప్యూర్ జార్జెట్ అండి, చాలా ఫ్యాన్సీగా ఉంది. పళ్ళు కూడా చాలా బాగుంది. ఇందులో ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది శారీది. మంచి ఫ్లోరల్ డిజైన్ అండి శారీలో, చాలా బాగుంది. మనకి ఇందులో బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు, హైలైట్ ఉంది. బార్డర్ కలర్స్లో బ్లౌజ్ రావడం నార్మల్ శారీస్కి మనకు డిఫరెంట్ బ్లౌజ్ అవసరమే ఉండదండి, శారీస్లోదే మ్యాచ్ అవుతుంది, అంత బాగుంది. ఇలా అయితే ఉంటుంది, చాలా బాగుంది చూడండి. డార్క్ పికాక్ బ్లూకి with yellow colour, mustard yellow వస్తుంది. జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి. వీటితో పాటు మీకు ఫ్రీ బ్లౌజ్ ఉంటుంది. ఈరోజు అయితే ఓన్లీ ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఫ్రీ బ్లౌజ్ ఉంటుందండి. సూపర్ హిట్ కలెక్షన్ అని చెప్పాలి. నచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి.
ఇది వచ్చేసి మెజంతా పింక్ అండి. మెజంతా పింక్కి బ్లూ వస్తుంది, బ్లూ వస్తుందండి. చాలా బాగుంది. Six hundred all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ మెహందీ గ్రీన్ అండి, సూపర్ ఉంది. మెహందీ గ్రీన్కి రెడ్ వస్తుంది బార్డర్ అయితే. అన్ని శారీస్కి బార్డర్ కలర్లోనే మనకు బ్లౌజ్ అయితే వస్తుంది. అన్ని శారీస్ ఓపెన్ చేయలేం కదండి, ఇలా ఉంటుంది. మంచి మెరూన్కి రెడ్ మెరూన్ అండి, డార్క్ మెరూన్ కాదు. రెడ్ మెరూన్కి విత్ డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది బార్డరు. మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇదైతే పర్పుల్ అండి, పర్పుల్కి with green, parrot green, super ఉందండి. ఈ కలర్ అయితే అసలు ఎవరు మిక్స్ చేసుకోరు. పింక్ అండి, సూపర్ ఉంది పింక్ కూడా. పింక్కి మంచి గ్రీన్ గ్రీన్ వస్తుంది, చాలా బాగుందండి. ఇది నావీ బ్లూకి పింక్ బార్డర్ వస్తుంది, రాణి పింక్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్ ఇలా ఉంటుంది. సేమ్ ఈ బార్డర్ ఎలా ఉంటుందో సేమ్ ఇదే ఇలాగే ఉంటుందండి. నేవీ బ్లూకి అండ్ గ్రీన్కి సేమ్ బార్డర్ ఇచ్చారు. సిక్స్ హండ్రెడ్ అండి ఈ శారీస్కి మాత్రం six hundred all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ పర్పుల్ అండి. బార్డర్ వచ్చి ఇలా వస్తుంది ఈ శారీకి, సిల్వర్ కలర్లో వస్తుంది. సూపర్ ఉందండి. ఇది కొంచెం హైలైట్ ఉంది. దీనికి జస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, సూపర్ ఉంది. పింక్ విత్ పర్పుల్ అంటేనే హైలైట్ ఉంటుంది. డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీస్ అయితే. మనకు సింపుల్గా మనకు చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఫంక్షన్ అయిపోయిన తర్వాత వేర్ చేయడానికి శారీస్ చేంజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ జర్నీస్కి అసలు ఎప్పుడైనా బాగుంటుందండి ఈ శారీస్ అయితే. ఇలా వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ ఇలా సపరేట్గా ఇచ్చారు.
బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. మనకు టూ సైడ్ బార్డర్ అయితే వస్తుంది బ్లౌజ్లో. మిస్ చేసుకోవద్దండి, అంత బాగున్నాయి శారీస్ అయితే. జార్జెట్ ఫ్యాబ్రిక్లో స్మూత్ జార్జెట్ అండి, చాలా బాగుంది. అండ్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజులు రావడం, మనకు అన్ని శారీస్కి బ్లౌజులు అంటూ కాంట్రాస్ట్ రావు చాలా వరకు. నేను ఎక్కువ కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చినవి తీసుకొస్తాను. ఏవో కొన్ని శారీస్ శారీస్ నచ్చుతాయి బాగా, అందువల్ల మనకు బ్లౌజ్ ఏదైనా ఒకటే అని అలా తీసుకొస్తాను. ఇదైతే హైలైట్ ఉందండి. Six fifty all over India free shipping. Fabric అయితే ఫస్ట్ చూపించిన శారీ ఇది సేమ్ ఫ్యాబ్రిక్ అండి. ఇందులో బార్డర్ రావడం వల్ల ఇలా బార్డర్లో ఇలా సిల్వర్ డిజైన్ ఇచ్చారు చూడండి, అందువల్ల మనకు ఫిఫ్టీ రూపీస్ పెరుగుతుంది. నాకు అలాగే పడింది, మీకు కూడా అలాగే ఇస్తున్నానండి. Same colour as it is అదే కలర్ పడుతుంది, మిస్ చేసుకోవద్దండి. Six fifty. Next red with purple. Blouse చూడండి ఎంత బాగుందో, రెడ్ విత్ పర్పుల్కి చాలా నచ్చాయి నాకైతే. ఓకేనా, ఇలా ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ అండి, all over India free shipping ఉంటుంది. మీకు నచ్చిన కలర్స్ అయితే మిక్స్ చేసుకుంటారు, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా వరకు అడుగుతున్నారు సేమ్ కలర్లు అయితే. మనకి ఇందులో సెట్ వైజ్ వస్తాయి కదా, సేమ్ దొరకడం కష్టం. ఓకేనా, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. అండ్ క్వాలిటీ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంది క్వాలిటీ. ఇందులో ఒక కలర్ బాగుంది బాగాలేదంటూ ఏం లేదండి, అది నేను చెప్పడం కాదు, మీకు చూసే వాళ్ళకే అర్థమైద్ది. గ్రే గ్రే కలర్కి పింక్ అండి. మీకు ఏ కలర్ నచ్చినా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఓకేనా, గ్రీన్కి రెడ్ వస్తుంది, మంచి లీఫ్ గ్రీన్. ఇదిగో ఇలా వస్తుంది బ్లౌజ్. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి. ఇలా ఉంటుంది. వీటితో పాటు మీకు ఫ్రీ బ్లౌజులు అయితే ఉంటాయి ఈరోజు. కొన్ని పట్టు శారీ కలెక్షన్ కూడా ఉంది, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ అండి నవీ బ్లూ కలర్కి పింక్. మనకు పింక్ బార్డర్ వచ్చినవి చాలా ఉన్నాయి ఇందులో. ఓకేనా, సూపర్ ఉన్నాయండి అసలు. కలర్స్ అయినా డిజైన్ అయినా చాలా క్లాసిక్గా ఉంది డిజైన్ కూడా.
ఇదిగో బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. సూపర్ ఉందండి. కొంచెం డిఫరెంట్గా స్టిచ్చింగ్ చేయించుకోండి, హైలైట్ ఉంటుంది శారీస్ అయితే. మీకు ఫస్ట్ చూపించినవి అయినా ఇవైనా అంత బాగున్నాయి. ఓకేనా? పట్టు శారీస్ అయితే చూద్దామండి. ఈ శారీస్కి అయితే సిక్స్ ఫిఫ్టీ అండి. ఫస్ట్ చూపించిన శారీస్కి సిక్స్ హండ్రెడ్, సెకండ్ చూపించిన మోడల్కి సిక్స్ ఫిఫ్టీ. నెక్స్ట్ పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి. మంచి లైట్ పర్పుల్ షేడ్ ఉందండి. సూపర్ ఉన్నాయి పట్టు శారీస్ కూడా. మీకు ఇలా ఇలా చూడండి, ఇలా ఇలా అంటుంటే పర్పుల్ ఎలా అయితే కనపడుతుందో అలా పర్పుల్ షేడ్ ఉంటుంది. గోల్డెన్లో విత్ పర్పుల్ షేడ్ వస్తుంది. బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. ఇలా పింక్, కింద మాత్రం పింక్ వస్తుంది. సేమ్ కలర్ అండి, దూరంగా పెట్టుతున్నా చూడండి, సేమ్ కలర్ పడుతుంది వీడియోలో. ఇలా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఫోల్డింగ్ ఖరాబ్ అయిద్దండి, ఎక్కువ ఓపెన్ చేయను శారీ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా బార్డర్ కలర్స్లో ఇచ్చారు, చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఇదే పర్పుల్, లైట్ పర్పుల్ షేడ్ వస్తుందండి. మిక్స్ చేసుకోదండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ ప్లేట్స్ ఎలాగైతే కూర్చున్నాయో మనకు కూడా అలాగే కూర్చుంటాయండి. సాఫ్ట్గా ఉంది, మనకు టిష్యూ లాగా లేదండి. మనకి ఎలా కట్టుకుంటే అలా స్టిచ్గా ఉంటుంది, బాగుంటుంది. బార్డర్ వచ్చి ఇలా వస్తుంది, బార్డర్ డిజైన్ అండ్ పై బార్డరు. ఇది వచ్చేసి పై బార్డరు ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. సూపర్ ఉంది అసలు, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బార్డర్ అయితే ఇలా వస్తుంది, సేమ్ కలర్ అండి వీడియోలో ఇలా పింక్ ఉంటుంది బార్డరు. ఇలా అయితే వస్తుంది, మంచి పికాక్ డిజైన్ బార్డర్లో. అండ్ ఇక్కడిక్కడ ప్లెయిన్ ఇచ్చారు, మళ్ళీ పైన డిజైన్, మిడిల్లో కొంచెం ప్లెయిన్. బాగుందండి. మనకి ఇలా ప్లేట్స్ పెట్టుకున్నా కూడా ఈ డిజైనే కనపడుతుంది బార్డర్లో మాత్రం. లాస్ట్కు డిజైన్ ఇచ్చారు కాబట్టి మంచి లైట్ పర్పుల్ షేడ్ అండి. ఇలా వేసుకున్నా కూడా అంత బాగుంది. అన్ని శారీస్ కట్టి చూపించలేనండి, పట్టు శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి, అంత బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇందులో కలర్స్ అయితే ఇందులో డిఫరెంట్ అండి. ఇప్పుడు ఇది ఎలా అయితే ఉందో ఇలా డిఫరెంట్ వస్తుంది.
మనకి బార్డరు పర్పుల్ వస్తుంది. ఈ కలర్ ఇక్కడిది కలరు ఇక్కడికి వచ్చింది శారీలో. అండ్ శారీ కలరు బార్డర్కి ఇచ్చారు. ఇందులో సేమ్ డిజైన్ ఇలా ఉంటుంది. పింక్ అండి, లైట్ పీచ్ పింక్ అనమాట. ఇలా వస్తుంది. జస్ట్ నైన్ హండ్రెడ్ అండి, free shipping all over India. మీకు ఏ శారీ నచ్చినా ఓపెన్ చేసి చూపించామంటే మీకు ఓపెన్ చేస్తానండి, అదేం లేదు. మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఓకే అంటే మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను, అదేం లేదు. ఫోల్డింగ్ ఖరాబ్ అయిద్ది, తర్వాత మీరే నన్ను అంటారు అన్నీ, అందుకే నేను ఫోల్డింగ్స్ ఖరాబ్ చేయట్లేదు. ఇలా అయితే ఉంటుంది. Nine hundred all over India free shipping. ఇది ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ విత్ గ్రీన్ వస్తుంది. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. నాకు కలర్ కాంబినేషన్లు చూసి తీసుకొస్తాను. ఏవైతే సెలెక్ట్ చేస్తానో వాటి కలర్ కాంబినేషన్లు బాగుంటేనే తీసుకుంటారు పట్టు శారీస్లో కూడా. ఇలా ఉంటుంది. మంచి గోల్డెన్ షేడ్, గ్రీన్ బార్డర్ వస్తుంది, ఆరెంజ్ అండి. నెక్స్ట్ శారీ ఇందులోనే ఆపోజిట్ ఇలా ఆరెంజ్ బార్డర్కి గ్రీన్ శారీ. ఇలా డిఫరెంట్ అండి, సేమ్ కలర్ కాంబినేషన్లో. మీరు ఒకే ఫ్యామిలీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇలా తీసుకుంటే బాగుంటుంది డిఫరెంట్గా. ఒకళ్ళది బార్డరు ఒకళ్ళది శారీ అలా మ్యాచ్ అవుతుంది. మీకు ఏ శారీ నచ్చినా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. ఇలా ఉంటుంది. సేమ్ కలర్ పడుతుందండి వీడియోలో కూడా. మంచి గోల్డెన్ షేడ్ ఉంది అండ్ మెత్తగా ఉంది, ఏమాత్రం స్టిఫ్గా లేదు శారీ అయితే. నెక్స్ట్ మనకు గ్రీన్లోనే టూ శారీస్ ఉన్నాయి. రోజ్ డిజైన్ అండి, చాలా బాగుంది. బార్డర్ వచ్చి ఇలా మెరూన్లో వస్తుంది బార్డరు. ఇలా ఉంటుంది శారీ అయితే. మంచి గ్రీన్ కలరు, మెహందీ గ్రీన్లో లైట్ అనమాట. మెహందీ గ్రీన్ కొంచెం డార్క్ ఉంటుందండి, మెహందీ గ్రీన్లో లైట్. సూపర్ అంటే సూపర్ ఉందండి కలెక్షన్ అయితే, అంత బాగుంది. మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. సేమ్ అండి, కొంచెం బార్డరు డిజైన్ వేరుంటుంది. ఈ బార్డర్ గమనించండి, ఈ బార్డర్ కొంచెం బార్డర్ డిఫరెంట్ అంతే. కలర్ కాంబినేషన్లు సేమ్. ఇలా ఫ్లవర్స్ కూడా ఇందులో కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇవి చిన్నగా వస్తాయి. ఇలా ఉంటుంది. ఓకేనా? మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. ఈరోజు ఏ శారీ తీసుకున్నా సరే మీకు ఫ్రీ బ్లౌజులు అయితే ఉంటాయి. బ్లౌజులు కూడా ఒకసారి చూద్దాం. అన్ని బ్లౌజులు అయితే నేను ఓపెన్ చేయనండి. ఇది కాటన్ కాదండి, మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్. ఇలా చూడండి, ఇలా ఉంటుంది షైనింగ్. కలర్స్ అయితే ఇలా ఉంటాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి కలర్స్ అయితే. ఎవరికి ఏ కలర్ వస్తుందో తెలియదు కానీ అన్ని కలర్స్ బాగున్నాయండి. మంచి రా సిల్క్ అండి ఫ్యాబ్రిక్ అయితే. ఇలా వస్తుంది. పర్పుల్, పికాక్ బ్లూ, మెరూను అలా ఉన్నాయండి. వైన్ కలరు, ఇది మెహందీ గ్రీను, మంచి ఎల్లో అండి. అండ్ పర్పుల్, ఇలా ఎల్లోలో కూడా ఇలా కొంచెం విస్కోస్ టైపు. కొన్ని బ్లౌజ్కి మాత్రం ఇలా బుట్టీస్ వచ్చాయి, బుట్టి బ్లౌజులు కూడా ఉన్నాయి. ఇదొక పర్పుల్, ఇది ఆరెంజ్ షేడు, గ్రీన్లో లైట్ గ్రీను, ఎల్లోలో ఇది ఒక వెరైటీ ఎల్లో అండి. చాలా బాగున్నాయి బ్లౌజులు కూడా. మనకి ఏ కలర్ ఎప్పుడైనా యూజ్ అవుతూనే ఉంటాయి బ్లౌజెస్ అయితే. ఇందులో కొంచెం వర్క్ వచ్చింది, ఇలా ఉంటుందండి. మీకు ఏ శారీ తీసుకున్నా సరే ఈరోజు మాత్రం ఫ్రీ బ్లౌజులు అయితే ఉంటాయి. బ్లౌజులు అయితే సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. అండ్ శారీస్ కూడా ప్యూర్ జార్జెట్ అండి. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి పేమెంట్ ఉంటుంది. పేమెంట్ వేసి స్క్రీన్ షాట్ చేయండి. ఈ ఫుల్ అడ్రస్ అయితే ఉండాలండి. అడ్రస్ అయితే కొందరు సరిగా పెట్టట్లేరు. అడ్రస్ అయితే సరిగా ఉండాలండి. పార్సల్స్ రిటర్న్ వస్తే మళ్ళీ మీకు ఛార్జెస్ ఎక్కువ పడతాయి, అర్థమైందా? అడ్రస్ పర్ఫెక్ట్గా ఉండాలి. అండ్ ఫొటోస్ పెట్టమని అడుగుతున్నారు, దానికి నాకు ప్రాబ్లం లేదండి. తీసుకునే వాళ్ళు మాత్రమే అడగండి. చాలా వరకు అడుగుతున్నారు, మళ్ళీ తీసుకోరు. ఇలా ఎందరికైనా ఫోటోలు పెట్టాలండి. ఫేక్గా కూడా దయచేసి ఎవ్వరు అడగొద్దు. ఫేక్గా మీకు శారీ కావాల్సి ఉంటేనే మీకు ఏ శారీ నచ్చుతుందో అది మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీకు ఫోటో పెట్టమంటే నేను ఫోటో పెడతాను. అంతేగాని ఇది పెట్టు అది పెట్టు అయితే అన్ని శారీస్కి మాత్రం నేను ఫోటో పెట్టనండి. వీడియోలో సేమ్ పడుతుంది కలరు.
నేను ఏదైనా శారీ సేమ్ కలర్ పడకపోతే వీడియోలో సేమ్ కలర్ పడట్లేదని నేను వీడియోలోనే చెప్తానండి. ఇది ఇలా ఉంది కలరు, ఇది కలర్ పడుతుందని నేను వీడియోలోనే చెప్తాను. మీకు డౌట్ ఉంటే మీకు పిక్ పెట్ట పిక్ పెట్టమంటే పెడతాను. అంతేగాని మీకు అన్ని శారీస్ పెట్టమంటారు, అందులో ఒక్కటి కూడా కొందరు తీసుకోరు. అందరు నన్ను అనట్లేను, తీసుకోని వాళ్ళని అంటున్నాను. ఓకేనా? శారీ చూడండి చాలా బాగుంది, మిక్స్ చేసుకోవద్దు. ఓకేనా? ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you అండి, బాయ్.